తీసుకున్నా అధ్యక్ష ఆ బుక్లో కూడా చాలా స్పష్టంగా ఎగ్జాక్ట్ మనం కండిషన్స్ ఫర్ లో చాలా స్పష్టంగా చెప్తాం జరిగిన అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు మీరు సెలెక్టివ్ సెలెక్ట్ మతి మార్పు అనుకుంటారు అధ్యక్ష ఎందుకంటే పదమూడు జూన్ రెండు వేల పంతొమ్మిది నాడు ఇక్కడనే కూర్చుంటే ఆయన ఒక మాట మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ఆ వీడియో కూడా బాగా వైరల్ అయింది అధ్యక్ష గౌరవ సభ్యులు అన్నారు వీడియో కూడా ఒకసారి ప్లే చేయాలని దాంట్లో చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు ఒక ఐదుగురిని లాగేస్తే ఆయనకు పద్దెనిమిది లేదంటే పదిహేడు మందో ఉంటారు అప్పుడు ఆయనకు ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే హౌస్ సాక్షిగా చెప్పారు అధ్యక్ష ఇప్పుడు వచ్చి ప్రత్యేకంగా మీ పైన వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తాం ఆయనకున్న దొంగ పేపర్ దొంగ ఛానల్ వాడి ఆరోపణలు చేస్తాం హౌస్ పరువుని తగ్గిస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు ఎక్కడ కూర్చోవాలనేది ప్రజల తీర్పుని గౌరవించి ప్రజల తరపున పోరాడాల్సిన బాధ్యత పార్టీల పైన ఉంటాయి అధ్యక్ష గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ భద్రత సిబ్బంది ఉన్నారు అధ్యక్ష ఇట్ ఈస్ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ టుడే ఎక్కడ కానీ మేము లీడర్ ఆఫ్ అపోజిషన్ కానీ ఎన్ని పరిణామం తీసుకోకుండా థ్రెడ్ బేస్డ్ ఆన్ దట్ జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఆయనకి ఇస్తున్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి జెడ్ కేటగిరీ ఉంది అధ్యక్ష జెడ్ ప్లస్ ఇచ్చారు అధ్యక్ష అంటే ప్రభుత్వం చాలా క్లారిటీగా వ్యక్తిగత విభేదాలకు వెళ్ళేదేం కాదు యాజ్ పర్ రిక్వైర్మెంట్ వీ విల్ ప్రొవైడ్ బట్ చట్టం చాలా క్లియర్గా చెప్తే మీకు హోదా రాదు అని చట్టం చెప్తే హోదా కావాలి చట్టాన్ని మీరు ఉల్లంఘించండి అని చెప్తాం చాలా చాలా బాధాకరం ఆయనకు అలవాటు చట్టాలను ఉల్లంఘిస్తాం అది తీసుకొచ్చి ఈ హౌస్ పైన రుద్దుతాం ఆ సాక్షి పత్రిక ద్వారా రాస్తాం నిజంగానే చాలా చాలా బాధాకరం అధ్యక్ష ఎందుకంటే సీనియర్లు ఇప్పటికే మనోహర్ గారు మాట్లాడారు తప్పనిసరిగా దీన్ని సీరియస్గా హౌస్ అందరం తీసుకోవాలి ఎందుకంటే ఇది ప్రాక్టీస్ కింద అవ్వకూడదు అధ్యక్ష రేపు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఈ ప్రాక్టీస్ కరెక్ట్ కాదు హౌస్ గౌరవం పెరగాలి చర్చ జరగాలి ఇష్యూస్ పైన హోరాహోరిగా చర్చ జరగాలని నేను ఆశిస్తున్నా అప్పుడే మెరుగైన చట్టాలు మనం తయారు చేయగలుగుతాం చట్టాలు కాల్సిన సవరణలు తీసుకురాగలుగుతాం అని మీకు తెలుపుకుంటూ మీరు ఏదైతే రూలింగ్ ఇచ్చారో అది అద్భుతమైన రూలింగ్ అధ్యక్ష దాన్ని బట్టి భవిష్యత్ కార్యాచరణ గౌరవ మనోహర్ గారు చెప్పినట్లు తప్పనిసరిగా చేద్దామని మీకు తెలుపుకుంటూ నమస్కారం సభ్యులందరితో చర్చించి ఒక నిర్ణయానికి వద్దామండి వీళ్ళకి ఫాలో అవుదాం ఇప్పుడు మరొక వినపం ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్య విధాన కార్యక్రమ నిర్వహణ నియమావళిలోని రెండు వందల ఇరవై ఒకటి నిబంధన ప్రకారంగా విశాఖ డైరీలో జరిగి జరి జరిగాయి అన్న అవినీతి అవతవకలపై విచారణ జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు